హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ఇలా చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయనైతే తేల్చి చెప్పడం జరిగింది. మొదటగా ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా మొదటగా జమ అవడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకం రైతుల ఖాతాలలో కూడా మొదటగా అయితే 2000 రూపాయల చొప్పున 18వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదలవుతాయి. అలాగే 17వ విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఈ జమ కాని అమౌంట్ అనేది కూడా మరొకసారి అయితే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అంటే రేపు మొదటి వారంలో కూడా, అంటే రేపు నెలలో మొదటి వారంలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్.